మనం గుంటూరులో మిర్చియార్డు పక్కన ఉన్నటువంటి ఒక పెద్ద మేళ, సరస్ అజీవిక మేళా గుంటూరు 2026 కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిత్వ శాఖలో నడిచేటటువంటి ఈ యొక్క జాతీయ మన స్వదేశీ ఉత్పత్తుల యొక్క ప్రమోట్ చేయడం, వాటికి ఆత్మనిర్భర్ భారత్, మహిళా సాధికారత వీటన్నిటికి సంబంధించి పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ యోజన కింద గ్రామీణ జీవనోపాధి సంబంధించినటువంటి మిషన్ కింద, గ్రామీణ జీవనోపాధి మిషన్ కింద ఈ యొక్క కార్యక్రమం నడుస్తుంది. పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ జీవనోపాధి మిషన్ నడుస్తుంది. గ్రామీణ జీవనోపాధి మిషన్ కింద జరుగుతూ ఉంది. దీనికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే దేశీయ ఉత్పత్తులను ప్రమోట్ చేయటం, అలానే ఇతర దేశం ఆధారపడడం, ఆత్మనిర్భర్ భారత్, స్వావలంబన, సాధికారం సాధించడం. వీటికి అమ్మే ఉత్పత్తులు అనేకం కూడా స్వయం సహాయక బృందాలు, ఎవరైతే డ్వాక్రా మహిళలు అంటున్నామో వాటి పేరు స్వయం సహాయక బృందాలు. వాటికి సంబంధించినటువంటి రీసెంట్గా భారతీయ జనతా పార్టీ కూడా విజయవాడలో ఖాదీ సంతను పెట్టింది. ఖాదీ సంత మొదటి నుంచి కొట్టుకుంటుంది. 20,000 కోట్ల ఆత్మనిర్భర్ భారత్ మీద పెట్టిన కారణం ఏంటంటే దీనికి సంబంధించినటువంటి ఉత్పత్తులను పెట్టుకోకపోతే, మన దేశీయ తయారు చేసిన ఉత్పత్తులు వాడకపోతే స్వతహాగా మన గొయ్యి మనం తవ్వుకున్నట్టే. ఇవాళ అనేక పేస్టులు కానీ చిన్న చిన్న వస్తువులు ఇక్కడ తేనె, ఈ యొక్క డబ్బాలు ఏవైతే ఉన్నాయో మనకి ఇంట్లో తుడుచుకునే, చివరికి గచ్చు తుడుచుకునేటటువంటి పెనాయిల్ డబ్బాలు కానీ, బాత్రూమ్ క్లీన్ చేసుకునే కానీ, ఇవన్నీ కూడా చిన్నగా కనిపిస్తాయి. కానీ ఇతర దేశాల నుంచి రావటం వల్ల ట్రంప్ లాంటి కంపుగాళ్ళు మన దేశం మీద పడి ఎగబడి కలబడి దోచుకోవడానికి అనేక పథకాలు వేసింది అమెరికా. ఈ రోజున మోడీజీ చెప్తున్న గోల అదే. ఆయన తప్పనేందా అంటే ఇంత పెద్ద భారత్లో 140 కోట్ల జనాభా ఉన్న మనం ఈడ సహజసిద్ధమైనటువంటి మన దేశంలో ఇన్ని వనరులుండి, ఇంత పెద్ద సామ్రాజ్యం ఉండి, ఇంత పెద్ద తయారీదారులు ఉండి, ఇంత మహిళా సాధిక ఎస్హెచ్ గ్రూపులు ఉన్నాయి, స్వయం సహాయక గ్రూపులు. ఇప్పుడే కలెక్టర్ గారు వచ్చి వెళ్తా ఉన్నారు. దేశీయంగా కొన్ని లక్షల కోట్ల రూపాయలు స్వయం సహాయ బృందాలకు అప్పచెప్తున్నారు. వాళ్ళు చిన్న చిన్న కుటీర పరిశ్రమలు పెట్టుకొని తేనె కానీ, అలానే చిన్న చిన్న ఈ యొక్క లిక్విడ్స్ కానీ, అలానే జూట్ బ్యాగులు కావచ్చు, చేనేత వస్త్రాలు కానీ, వీటన్నిటిని మనం ఈ షాపులన్నీ చూస్తూ ఉంటే ఆనందం. మేము వచ్చాం, ఇది సందర్శించడం కోసం మనం వచ్చాం. ఈ జనమందరం వస్తా ఉన్నారు. దీని మీద మనం ఇవాళ నుంచి 18వ తేదీ వరకు ఈ కార్యక్రమం ఉంది. ఇవాళ ప్రారంభం జరిగింది. దాన్ని కలెక్టర్ గారు కూడా విజిట్ చేయడం జరిగింది. పెద్ద ఎత్తున సమావేశం జరుగుతుంది. కాబట్టి మన ఇంట్లో వాడు కోల్గేట్ పేస్ట్ మంద కాదు, అలా లక్స్ మంద కాదు, లైఫ్ బాయ్ మంద కాదు, ఈ సబ్బులన్నీ ఇతర దేశాలే, ఈ పక్కన పెట్టండి. మన దేశీయంగా వాడే సంతూరు కావచ్చు, అనేక సబ్బులు ఉన్నాయి, మన మెడిమిక్స్ కానీ సంతూరు కానీ అవి వాడుకోవాలా. అలానే మనం వాడే పిల్లల బట్టలు, అరే ఫారిన్ బ్రాండ్ రా అంటారు టీ షర్ట్, అరే ఫారిన్ బ్రాండ్ రుద్రాస్వామి, అమెరికా లాంటి ట్రంప్ కంపుగాలు మన దేశాన్ని దోచుకుంటున్నారు. వాళ్ళ పాల ఉత్పత్తుల కోసం మన దేశాన్ని బలవంతంగా చేయాలని ప్రయత్నం చేస్తే మోడీ గారు తిప్పికొట్టారు. ఈ పెట్టిన ఉద్దేశం ఏంటంటే రేపు ఎల్లుండో చౌహాన్ గారు వస్తా ఉన్నారు. కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ ఉపాధి మిషన్ అనే దాని కింద ఈ కార్యక్రమం నడుస్తూ ఉంది. దానికి మన రాష్ట్రం నుంచి మన గుంటూరులో కేంద్రం పెట్టారు. దీని ప్రధాన కారణం జాతీయ కేంద్ర గ్రామీణాభివృద్ధి సహాయ మంత్రి పెమ్మసాని గారు కూడా సహాయ మంత్రిగా ఉంటాం. అలానే ఎన్డీఏ ప్రభుత్వం అవడం వల్ల గుంటూరు అతిపెద్ద మార్కెట్. ఇక్కడ ఈ హబ్బు ఆంధ్రప్రదేశ్ అనేది దేశానికి అనేక ఇటుపక్క కోస్తా తీర ప్రాంతంలో ఆ హబ్బు, ఇక్కడ అనేక ఉత్పత్తుల్ని సొంత తయారీ స్వదేశీ తయారీ ఉత్పత్తుల్ని ప్రమోట్ చేసే ఉద్దేశంతో అద్భుతంగా జాతీయ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ భాగస్వామై ఈ కార్యక్రమాన్ని పెట్టింది. ఇక్కడ దీంట్లో మా వాళ్ళు చాలా మంది కూడా ఖాదీ సంత పెట్టాం గాంధీ జయంతి అప్పుడు, ఖాదీ వస్త్రాలు కొనండి, చేనేత తయారీదారుల్ని మనం ప్రోత్సహించమని చెప్పి. దానికి సంబంధించి వీటిలో ప్రతి ఒక్కరి స్వదేశీ ఉత్పత్తులు ఇక్కడ. దీంట్లో మిల్లెట్స్ కానీ, చిరుధాన్యాలు కానీ, అలానే మనకు సంబంధించినటువంటి దుప్పట్లు కానీ, టీ షర్ట్స్ కానీ, ఇవన్నీ చాలా ఉన్నాయి లేడీస్ సంబంధించి. అలానే మందులు, చిన్న చిన్న మందులు ఏది వీటికి సంబంధించి, వీటిని వాడుకోకుండా ఇతర దేశాల మీద ఆధారపడి మనం సర్వనాశనం చేసుకుంటున్నాం. మనం ఎక్కడ చదువుతున్నాడు పిల్లలు అంటే ఫారిన్ అంటాడు. ఇండియాలో ఒకప్పుడు తక్షశిల విశ్వవిద్యాలయం, నలంద విశ్వవిద్యాలయం స్వదేశీ ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా తేనె ఉంది ఇక్కడ. అంటే ఎందుకు చెప్తా ఉన్నామంటే అంశాలన్నీ కూడా తెలుసుకోకపోతే ఇక్కడ తేనె ఐటమ్స్ ఇవన్నీ, చేనేత వస్త్రాల యొక్క చీరలు కానీ వీటన్ని సంబంధించి. అక్కడ మనకి సమావేశ మందిరం, మాతో కలిసి మన ఏదరా శ్రీనివాసరెడ్డి గారు కూడా ఉన్నారు. వారు కూడా దీనికి సంబంధించి మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు భారతదేశం ముందు ప్రపంచ దేశాలు అగ్రరాజ్యం అమెరికా వదిలిన అనేక ఛాలెంజ్లు మనం గమనిస్తూ ఉన్నాం. ఈ పరిస్థితుల్లో మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ అఖిల భారత స్థాయిలో డ్వాక్రా సంఘాల పేరుతో కార్యక్రమం బజార్, డ్వాక్రా బజార్ 2026 అనే పేరుతో నడుస్తూ ఉంది. ఇక్కడికి వచ్చిన చాలా క్యాంపుల వాళ్ళు, ఇతర రాష్ట్రాల వాళ్ళు, అంటే కాశ్మీర్ నుంచి కటక్ దాకా అందరూ అన్ని రాష్ట్రాల వాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ముఖ్యంగా మన ఆంధ్రాలో గుంటూరు జిల్లాలో బిగ్గెస్ట్ డ్వాక్రా సంఘాల పేరుతో ఏర్పాటు చేసినటువంటి షాపులు ఇవి. అనేక ఉత్పత్తులు వీటిలో మన గృహ అలంకరణకు సంబంధించి కానీ, శుద్ధికి సంబంధించి కానీ, చేతి వృత్తులు కానీ, హస్తకళలు కానీ అన్నీ కూడా.
ప్రెస్ కాదమ్మా, మేము విడిగా మేము భారతీయ జనతా పార్టీ వాళ్ళం, స్వదేశీ ఉత్పత్తులు వాడటం కోసం. ఓకేనా? మాట్లాడతారా? ఉన్నా?
మరీ ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రం తీసుకుంటే పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ అంటే మెప్మా పేరుతో అందరికీ సమాచారం అందించి మన రాష్ట్రంలో అనేక షాపులు అన్ని చేతి వృత్తుల వాళ్ళని కూడా ఒక చోట చేర్చడం జరిగింది. ఇది ఈ రోజు నుంచి అంటే 6వ తారీఖు లాంఛనంగా ప్రారంభమైంది. రేపటి సాయంకాలానికల్లా అన్ని కొట్లు కొలువు తీరుతాయి. 18వ తారీఖు వరకు, ఈ నెల 18వ తారీఖు అంటే సుమారు 12 రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది. అంటే దేశంలోని చేతి వృత్తుల వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ, గ్రామ సీమల్ని ఎంకరేజ్ చేస్తూ, ఎందుకంటే ఇది ఆంధ్ర రాష్ట్రము, మరీ ముఖ్యంగా కేంద్ర నరేంద్ర మోడీ గారి విజన్తో, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వ ఆధ్వర్యంలో దీన్ దయాళ్ గారి పేరుతో గ్రామీణ రూరల్ సెక్టార్కి సంబంధించిన చేతి వృత్తులన్నింటినీ కూడా ఎంకరేజ్ చేయడానికి, వారి వృత్తులు అమ్ముకుంటానికి ఒక డయాస్గా ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం 12 రోజులు జరుగుతుంది. గుంటూరే కాదు, మీకు తెలిసిన అందరికి కూడా తెలిసి ఈ చేతి వృత్తుల వాళ్ళని, చిన్న స్థాయి వాళ్ళని ఎంకరేజ్ చేయడం ద్వారా వాళ్ళ అద్భుతమైన ప్రోడక్ట్స్ మనం చూసినట్టు ఉంటుంది. అంటే ప్రపంచంలో మన భారతదేశంలో నలుమూల నుంచి వచ్చినటువంటి అనేక బట్టలు కానివ్వండి, అనేక విషయాలు, అన్ని రకాల విషయాలు మన ఇంట్లో వాడే కానీ బయట వాడుకునే కానీ టెక్నాలజీకి సంబంధించి అన్నీ కూడా ప్రదర్శన జరుగుతూ ఉంది, అమ్మకం జరుగుతూ ఉంది. వీటన్నిటిని ఎంకరేజ్ చేయవలసిందిగా మేము కోరుతాము. భారత్ మాతాకి జై.
జై, ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో మనం చెప్పారు మొత్తం అన్ని విషయాలు. స్వదేశీ ఉత్పత్తులు వాడండి, దేశాన్ని కాపాడండి, కుటుంబాన్ని కాపాడుకోండి. దేశంలో పుట్టినందుకు పెరుగుతున్నందుకు కర్మభూమి జన్మభూమి రుణం తెచ్చుకోవడం కోసం ఇది పార్టీలతో సంబంధం లేదు, లేదా రాజకీయాలతో సంబంధం లే. ఈ దేశ సుసంపన్నంగా ఉందంటే ఆ మహానుభావుడు మోడీ గారు 11 ఏళ్ళకి యుద్ధం చేస్తున్నాడు, యజ్ఞం చేస్తున్నాడు. మనం కూడా సహకరించాలి తప్ప ఆయన దేశం కోసం భార్య పిల్లలు లేకుండా పనిచేస్తుంటే ఏదో మనం ఆ ఓటు బిర్యానీ కోసమో డబ్బుల కోసం కాదని ఆలోచన చేయండి ప్రజలు. ఊరికి స్వచ్ఛందంగా కులాల పిచ్చిలో పడి మతాల పిచ్చిలో పడి కొట్టుకోకుండా స్వదేశ ఉత్పత్తులు అఖిల భారత స్థాయిలో కార్యక్రమం పెట్టారు. ఎంత పెద్ద కార్యక్రమం అంటే ఈ ప్రమో వాళ్ళు అమ్ముకోవడం కోసం లాభాలు కాదు, ఇతర దేశాలకు వెళ్తున్న లాభాలు. కాబట్టి ఈ యొక్క ఉత్పత్తులు తేనె, చేనేత బట్టలు, ఫెనాయిలు, డబ్బాలు, చిరుధాన్యాలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఎవ్రీథింగ్ ఉన్నాయి. ఆలోచించండి, సందర్శించండి. ఫస్ట్ కొనొద్దు, సందర్శించండి ముందు. గుంటూరు మిర్చి యార్డ్ పక్కనే ఉంది, సందర్శించండి. గుంటూరు మిర్చి యార్డ్ పక్కనే సరస్ అజీవిక మేళ. అజీవిక అంటే జీవనోపాధి, తక్కువ రేట్లు రావటం, మధ్యవర్తులు నియంత్రించడం, మహిళా సంఘాలను ప్రోత్సహించడం, స్వదేశోత్పత్తిని ప్రోత్సహించడం, దీని వెనకున్న భారత మార్కెట్ని పెంచడం, ఇదే ఉద్దేశం ఇక్కడ. భారత్ మాతాకి జై.